వందే భారతంపై లోక్సభలో వాడి వేడి చర్చ జరిగింది. ముస్లిం లీగ్ ఒత్తిళ్లకు తలొగ్గి ఆనాడు నెహ్రూ ఈ గీతాన్ని ముక్కలు చేశారని ప్రధాని మోదీ ఆరోపించారు. అయితే 150 ఏళ్ల చరిత్ర ఉన్న గీతంపై వివాదం ఎందుకని బెంగాల్ ఎన్నికల కోసం ఈ వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారని ప్రియాంక కౌంటర్ ఇచ్చారు.
వందే మాతరం గీతంపై పార్లమెంట్లో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. వందే మాతరం గీతానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లోక్సభలో చర్చను ప్రారంభించారు ప్రధాని మోదీ. బెంగాల్ విభజన వేళ బంకించంద్ర చటోపాధ్యాయ రాసిన జాతీయ గీతంపై కీలక వ్యాఖ్యలు చేసిన ప్రధాని కావాలనే ఈ గీతాన్ని కాంగ్రెస్ పట్టించుకోలేదని మండిపడ్డారు. వందే మాతర గీతంపై లోక్సభలో వాడివేడి చర్చ జరిగింది. కాంగ్రెస్ పై, నెహ్రూ విధానాలపై తీవ్ర విమర్శలు చేసిన ప్రధాని మోదీ ముస్లిం లీగ్ జిన్నా అభ్యంతరం కారణంగానే నెహ్రూ వందే మాతరం గీతాన్ని ముక్కలు చేశారని ఆరోపించారు. జిన్నా అభ్యంతరాలకు నెహ్రూ తలవంచారని మండిపడ్డారు. వందే మాతరం గీతంపై ముస్లిం లీగ్తో కాంగ్రెస్ డీల్ చేసుకుందన్నారు ప్రధాని.
कांग्रेस ने वंदे मातरम पर समझौता कर लिया, वंदे मातरम के टुकड़े कर दिए। फैसले के पीछे नकाब ये पहना गया, चोला ये पहना गया, लेकिन इतिहास इस बात का गवाह है कि कांग्रेस ने मुस्लिम लीग के सामने घुटने टेक दिए।
వందే మాతరంపై చర్చ సందర్భంగా మోదీ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన ప్రియాంక గాంధీ వందే మాతరం గీతానికి 150 ఏళ్ల నుంచి అపారమైన గౌరవం ఉందని, దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన తర్వాత ఇప్పుడు దీనిపై చర్చ ఎందుకన్నారు ప్రియాంక. బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి కోసమే మోదీ వందే మాతరం అంశాన్ని తెరపైకి తెచ్చారని ఆరోపించారు ప్రియాంక. అసలు సమస్యల నుంచి మోదీ దృష్టి మరలుస్తున్నారన్నారు. నెహ్రూపై బురద చల్లడం మోదీకి అలవాటుగా మారిందన్నారు.
इस पर क्या बहस हो सकती है? हम ये बहस यहाँ आज दो वजहों से कर रहे हैं। पहला कि बंगाल का चुनाव आ रहा है, हमारे प्रधानमंत्री महोदय अपनी भूमिका निभाना चाहते हैं। दूसरी वजह ये है, ये मकसद है, पुरानी मकसद इनकी अध्यक्ष महोदय, जिन्होंने देश के लिए बड़ी बड़ी कुर्बानियां दी, उन पर सरकार नए आरोप लादने का मौका चाहती है।
వందే మాతరంపై ఇప్పటికైనా చర్చకు ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందన్నారు ప్రియాంక గాంధీ.